உன்னை கூவான் வந்து நின்னோம் கோது குலமுடைய பாவாய் எழுந்திராய் பாடிపறை கொண்டு మావాయ్ పిళందానై మలరై మాట్టియ దేవాది దేవనై సెన్నునాన్ సేవిత్తాల్ ఆవావెన్ నారాయణ్ ధరులేలో రెంబావాయ్ అనేటువంటి ఈ పాసురం ఒకసారి మనం ఆరవ పాసురం ఏడవ పాసురంలో ఇద్దరు గోపికలను మేల్కొల్పేటువంటి క్రమంలో మొదటి గోపికను పుళ్ళుం సిరువరగాల్ అనేటువంటి పాసురంతో మేల్కొల్పాము. అక్కడ ఉదయాన్నే పక్షులు మేల్కొన్నాయి. శ్రీ శ్రీ మహావిష్ణు ఆలయంలో సుప్రభాత వేళ ఈ పక్షులకు రాజైనటువంటి గరుత్మంతుడు, ఆయనకి స్వామి అయినటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ఆలయంలో సుప్రభాత వేళ ఆ ప్రారంభిస్తున్నాము అనే దానికి సూచనగా శంఖంతో శంఖారావాన్ని చేస్తున్నారు. అలాగే యోగులు మునులు లేచి హరినామ స్మరణ చేస్తున్నారు. ఇవన్నీ కూడా నీకు వినబడలేదా, లేవా, రామ్మ లేచి రామ్మ అని చెప్పేసి మొదటి గోపికను లేపి తీసుకుని వాళ్ళతో పాటు రెండవ గోపి దగ్గరికి వచ్చారు. అక్కడికి వచ్చేసరికి కీసు కీసన్ నెంగుమానే చాత్తం కలందు పేసిన పేచరవం కీటలేవు అనేటువంటి పాత్రలో అమ్మ పొద్దున్నే పక్షులు లేచాయి, వాటి ఆహారం ఆహారం కోసం ప్రయాణం అయి వెళ్తున్నాయి. అలాగే గొల్లభామలు దధిమదనం చేస్తున్నారు. దధిమదనం చేసేటప్పుడు వాళ్ళ ఆభరణాలు గాజులు అన్నీ కూడా శబ్దాలు చేస్తున్నాయి. ఆ శబ్దం కూడా నీకు వినబడలేదా, రామ్మ లేచి రామ్మ అని చెప్పేసి ఆ రెండవ గోపికను కూడా నిద్రలేపుకొని వారితో కలుపుకొని మూడవ గోపిక దగ్గరకు వెళ్తున్నారు. ఇప్పుడు మనకి పది మంది గోపికల్లో ఇద్దరు అయ్యారు. ఇప్పుడు మూడవ గోపిక దగ్గరికి గోదామ్మ వారు మిగతా వారంతా కూడా వచ్చి నిద్ర లేపుతున్నారు అనమాట. ఇక్కడ ఈ మూడవ గోపిక యొక్క మనస్తత్వం ఏంటంటే కొంచెం మన భాషలో మన ఇంగ్లీష్లో మనం చెప్పుకోవాలంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాము. అలాగే మన మామూలు తెలుగులో చెప్పుకోవాలంటే అతి విశ్వాసం అనమాట. తన మీద తనకి ఎక్కువగా విశ్వాసం ఎక్కువ. అందువల్ల ఆవిడ భావన ఎలా ఉంటుందంటే భగవంతుడి దగ్గరికి మనం వెళ్ళాలా, ఏ ఆయన మన దగ్గర రాడా అనేటువంటి భావన ఆవిడలో ఉంటుందన్నమాట. అలాంటి మనస్తత్వం నీకు తగదు తల్లి, నువ్వు లేచిరా అమ్మ, మనమందరం కలిసి ఈ ధనుర్మాస వ్రతాన్ని శ్రద్ధగా చేసుకుందాము అని చెప్పేసి గోదామాత ఆ ఆ గోపికలను లేపే ప్రయత్నం చేస్తున్నారు. కీడువానం ఎళ్ళన్ ఇరవై సిరివేలు అంటే తూర్పు దిక్కున తెల్లగా మారుతోంది. మనందరికీ తెలుసు తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు అని చెప్పేసి. అలాగే ఇక్కడ మనకి ఇంకొక విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. రాత్రి సమయాన్ని అంధకారమును మనకి ఇక్కడ అంధకారమును తొలగించడానికి ఈ సూర్యుడు సూర్యుని యొక్క వెలుగు మనకి కనిపిస్తోంది, ప్రసరిస్తోంది అని చెప్పేసి అనుకోవాలి. అలాగే తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తాడు. ప్రాత ప్రాత సంధ్యా సమయంలో ఆకాశమంతా కూడా తెల్లగా మారుతూ ఉంది. దీని యొక్క అర్థం ఏంటంటే చీకటి అంటే అంధకారము, రాత్రి అనమాట.
అంధకార సమయంలో విషక్రిములు, చెడు శక్తులు అన్నీ కూడా ప్రబలుతూ ఉంటాయి, అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మనం యొక్క ఆలోచనలు కూడా మన యొక్క ఆలోచనలు కూడా రాత్రి సమయంలో రజోగుణము తమో గుణము ఉత్పన్నం అవుతూ ఉంటాయి రాత్రి వేళ. అందుకని సూర్యోదయం అవుతోంది అంటేనే, సూర్యుడు ఉదయిస్తున్నాడు అంటేనే మనలో సత్వగుణము మేల్కొ మేల్కొలవాలి. అంటే మనలో సత్వగుణము ఉదయించాలి. అందుకే పూర్వము సూర్యోదయానికంటే ముందు కూడా ముందే లేచి తలస్నానం చేసుకుని భగవంతుని యొక్క కృప కోసము, ప్రకృతిని యొక్క ప్రకృతికి సేవ కోసము పొద్దున లేచి సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ కూడా పూర్వం ఆచరించేవారు అన్నమాట. సంధ్యావందనం కార్యక్రమం చేయడం మన ప్రకృతికి మనం సహాయం చేసినటువంటి ఇదవుతుందన్నమాట. అందుకనే సూర్యోదయానికంటే పూర్వం లేచి స్నానం ఆచరించి సంధ్యావందనం అనేటువంటి గొప్ప ఆచార్య ఆచారాన్ని ప్రతి ఒక్కరూ కూడా పాటించేవారు. స్త్రీ పురుష కుల మత భేదాలు లేకుండా ఆచరించేవారు. ఇది ప్రకృతికి మన తరపున చేసేటటువంటి చేసేటువంటి కృతజ్ఞత అన్నమాట. మనం ఎవరికైనా మనకు ఎవరైనా సహాయం చేస్తే మనం ఈ రోజుల్లో ఏం చెప్తామండి? Thanks అని చెప్తాం సింపుల్గా. కానీ మనకి ప్రకృతి ఎంత సహాయం చేస్తుంది, ఆ ప్రకృతికి మనం చేసే సహాయం ఏంటంటే సంధ్యావందనాది ఆ కార్యక్రమాలన్నీ శ్రద్ధగా ఆచరించి ఆ తర్పణము అవన్నీ కూడా వదిలిపెడితే అది ప్రకృతికి చాలా మనం సహాయం చేసినట్టు అవుతుందన్నమాట. ఆ ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్వము కుల మత భేదాలు లేకుండా, స్త్రీ పురుషుల భేదాలు లేకుండా, ఈ తారతమ్యాలు ఏమీ లేకుండా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్వం చేసేవారు. అయితే అంత గొప్పది మన యొక్క సనాతన ధర్మం, మన సంస్కృతి, సంప్రదాయం. అయితే సూర్యోదయం అవుతోంది, గోపికలు ఈ పా పాసురం ప్రారంభం చేస్తున్నారు. ఏ విధంగా అంటే తూర్పు దిక్కున తెల్లబడుతోంది. మెయ్వాన్ పరందనగాన్ మిక్కుళ్ళ పిళ్ళైగలం. సూర్యోదయం అవుతోంది కనుక పల్లెటూర్లలో ఉండేటువంటి పశువులు, గేదెలు అన్నీ కూడా పచ్చిక బీడులు మేయడానికి వెళ్తున్నాయి. పోవార్ పోగిన్నారై పోగామల్ కాత్తు. ఈ వ్రతానికి పోవడమే మాకు ప్రయోజనకరంగా ఉంది. మేమందరం కూడా పిల్లలతో సహా శ్రీకృష్ణుని యొక్క సన్నిధికి వెళ్తున్నాము. ఉన్నై కూవాన్ వందు నిన్నోం. అందుకని ఈ వెళ్ళేటటువంటి క్రమంలో నువ్వు ఇట్లాగా అతి విశ్వాసంతో నిద్రిస్తూ ఉంటే ఎట్లాగమ్మా? అందుకని నిన్ను కూడా తీసుకుని ఈ వ్రతం ఆచరిద్దామని మేమందరం కూడా నీ దగ్గరకు వచ్చాము. లేమ్మా, లేచి రామ్మా, నీకు ఇంత అతి విశ్వాసం తగదు, పనికిరాదు అని చెప్పేసి లేస్తున్నాయి. కోదు కలముడయ పావాయ్ ఇడిందిరాయ్ పాడిపరై కొండు. అంటే శ్రీకృష్ణ భగవంతుని యొక్క భగవత్ స్వరూప గుణ గణాలను గానం చేస్తూ వ్రత సాధనమైనటువంటి పరను పొంది ఇక్కడ పర అంటే ఏమో, పర అంటే మనం మనం చెప్పుకున్నాము. పర అనే శబ్దానికి మనకి ఇంగ్లీష్లో అయితే సుప్రీం అంటారు, తెలుగులో అయితే అన్నిటికీ అధినేత అంటారు. అంటే ప్రకృతిలోనూ ఆయనే ఉన్నాడు, మనలోనూ ఆయనే ఉన్నాడు, అన్ని చోట్ల కూడా ఆ భగవంతుడే ఉన్నాడు. ఈ మొత్తాన్ని ఒక ఒకే రెండు అక్షరాలు చెప్పుకోవాలంటే పర. పర అంటే తాను లేని చోటు ఏది కూడా లేదు అని అర్థం. అన్ని చోట్ల ఉండేవాడు ఆ వాసుదేవుడు. అలాగే వాసుదేవ అంటే అనే శబ్దానికి అర్థము ఏమిటంటే మన హృదయంలో నివసించేవాడు, మన హృదయంలో వసించేవాడని వాసుదేవ అని అంటారనమాట అని అర్థం. ఈ జీవి యొక్క హృదయంలో, ప్రకృతి యొక్క హృదయంలో పరమాత్మ తానుగా ఉండేవాడు పరవాసుదేవుడు. మనము గత రెండు మూడు పాసురాల్లో కూడా చెప్పుకున్నాము విష్ణు సాయుధ్యాన్ని పొందుతాము అని. ఆ విష్ణు సాయుధ్యం అంటే ఈ జీవాత్మ ఆ పరమాత్మలో కలవడమే ఈ విష్ణు సాయుధ్యము. అందుకనే ఈ పాసురాన్ని ఈ పాసురాలన్నీ కూడా మనకి వేదాంతాన్ని బోధిస్తున్నాయి. అంత గొప్పది ఈ ధనుర్మాస యొక్క వ్రతం. అందుకనే గోపికలు చెబుతున్నారు, శ్రీకృష్ణుని మన మందరం కూడా గానం చేద్దాము, భక్తితో శరణాగతి చేద్దాము రామ్మ అని చెప్పేసి ఆ గోపికలు లేపే ప్రయత్నం చేస్తున్నారు. మావాయ్ పిళందానై మన్నరై మాట్య దేవాది దేవనై సెన్నునాన్ సేవిత్తాల్. ఇప్పుడు భగవంతుడిని కీర్తన చేద్దామని అనుకున్నారు కదా, వెంటనే చెప్తున్నారనమాట. ఆయన కేసీ అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించాడు, చాణూర ముష్టికాసురలను మట్టుబెట్టాడు ఆ దేవదేవుడు. మనందరము కూడా ఆయన దగ్గరకు వెళ్ళి ఆయనను మనం సేవించినచో ఏమవుతుంది? ఆవావెన్ నారాయణ్ దరులేలో రెంబావాయ్. మనందరం కూడా ఆయన దగ్గరికి వెళ్ళి సేవించాము, ఆయన దర్శనం చేసుకోవడానికి మనందరం మనందరం కూడా వెళ్ళాము. అప్పుడు ఏమవుతుంది అంటే, అయ్యో అయ్యో మీరంతా నా కోసం వచ్చారా, రండి రండి అని చెప్పి ఆయనే మనకి ఎదురొచ్చి మన యోగక్షేమాలన్నీ కూడా విచారించి తెలుసుకొని మనకు ఆ ఏమేమి అవసరమో ఈ జన్మలో అవన్నీ ఇచ్చి చివరకు ఆయనలో ఐక్యం చేసుకుంటాడు. దీనినే మనం విష్ణు సాయుధ్యము అని చెప్పేసి మనం అంటామన్నమాట. అలాగే ఆ మనం విష్ణు సాయుధ్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగా మనం వెళ్ళటానికి కావాల్సినటువంటి మనకి అమృతత్వాన్ని ఆయన ప్రసాదిస్తాడు అనమాట. మనందరం కూడా ఈ విధంగానే ఈ పాసురం ద్వారాగా ఎన్నో భగవంతునికి సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకుని వాటిని ఆచరించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనందరం కూడా ఒకసారి ఈ